కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని చిన్నముల్కనూరులో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు పూదరి వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను మంగళవారం కరీంనగర్ టు హుస్నాబాద్ ప్రధాన రహదారిపై దహనం చేశారు. ఈ సందర్భంగా గ్రామశాఖ అధ్యక్షుడు పూదరి వేణు మాట్లాడుతూ రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఎదుగుదలను చూసి ఓర్వలేక హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి టార్గెట్ చేస్తూ పలు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. మంత్రి పొన్నంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించబోమని కౌశిక్ రెడ్డి ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందిన కౌశిక్ రెడ్డి ఉద్యమకారుడు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల మనిషి మంత్రి పొన్నం ప్రభాకర్పై నోరు పారేసుకుంటే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్కు క్షమాపణ చెప్పాలని కౌశిక్ రెడ్డిని హెచ్చరించారు. నిరాధారమైన ఆరోపణలను ప్రజలు గమనిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గజ్జల రాములు, ముస్కు ప్రభాకర్ రెడ్డి, మర్రి కొమరయ్య, ఇరుకుల నందం, పైడిపల్లి సతీష్ గౌడ్, బరిగల మధుకర్, జంగం శేఖర్, నవీన్, వెల్డింగ్ రమేష్, వంగపల్లి సాయిలు, రంగంపల్లి శ్రీధర్, శివరాజ్, తలా
కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి అమర్ రహే, అమర్ రహే. కౌశిక్ రెడ్డి అమర్ రహే. కౌశిక్ రెడ్డి అమర్ రహే. కౌశిక్ రెడ్డి, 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 కౌశిక్ రెడ్డి. అమర్ రహే, అమర్ రహే, కౌశిక్ రెడ్డి అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. కౌశిక్ రెడ్డి.
Kaushik Reddy down down, Kaushik Reddy down down, down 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 down, Kaushik Reddy down down, Kaushik Reddy, Amar high.
Kaushik Reddy గౌరవనీయులైన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన హుజురాబాద్ గౌరవ పాడి కౌశిక్ రెడ్డి గారు, గౌరవ మినిస్టర్ గారు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మార్కెట్ కమిటీ చైర్మన్గా, పార్లమెంటేరియన్గా, అందులో ఉత్తమ పార్లమెంటరీగా సేవలందించిన గౌరవ పొన్నం ప్రభాకర్ గారిని అవినీతి పరుడు అంటూ మొన్నటికి మొన్న ఒక ఐదు రోజుల కిందట హుజురాబాద్ నియోజకవర్గంలో లారీ లాపి వే బిల్లుల మీద ఎక్కువ తీసుకుపోతున్నారు, డెబ్బై ఐదు టన్నులు అని చెప్పేసి అక్రమంగా మాట్లాడిన పాడి కౌశిక్ రెడ్డి గారికి మేము కౌంటర్ ఇస్తూ ఈరోజు చిగురుమామిడి మండలం చిన్న మూల్కనూరు గ్రామంలో పాడి కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారిపై అనుచిత వ్యాఖ్య చేసిన నిరసనగాను ఈ కార్యాచరణ ఇక ముందు కూడా కొనసాగుతుంది. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి గారు, మీరు చేస్తున్న అవినీతి ఆరోపణలు పొన్నం ప్రభాకర్ గారిపై గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారు రాజకీయంగా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా సేవా కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిపై అధికార పార్టీని విమర్శిస్తూ, ప్రతిపక్ష పార్టీని విమర్శిస్తూ అటు లోకసభ అటు లోక్సభలో ఇటు అసెంబ్లీలో ఎలా మాట్లాడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీరు అనవసరంగా మాట్లాడుకుంటూ ఏదో అంటారు ఒక సామెత, బాహుబలిలో బాహుబలిలో మన దున్నపోతు లెక్క ఉన్నావు, కానీ నువ్వు మాట్లాడే మాత్రం మాత్రం నువ్వు నువ్వు కట్టేసి కొట్టేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇక ముందు ఇలా మాట్లాడితే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు. నేను హుస్నాబాద్ నియోజకవర్గంలో పొలిమేరలో కూడా అడుగు పెట్టనీయం. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
గౌరవనీయులైన ఒక మంత్రివర్యుల మీద శ్రీ పాడి కౌశిక్ రెడ్డి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన విధానం కాదు. ఎందుకంటే ఆయన ఒక నియమ నిబద్ధత ఉన్న వ్యక్తి. పార్లమెంటేరియన్లో ఆయన ఉన్న గొప్పతనాన్ని ఇంత పూర్వమే సమస్త ప్రజావానికి తెలియజేసిన అఖండ తెలివైన నాయకుడు మన పొన్నం ప్రభాకర్ గారు. అలాంటి వ్యక్తి మీద నీలాంటి వాడు అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సరైన విధానం కాదు. ఇలాంటి సమస్యలు మరోసారి ఉత్పన్నమైతే నీకు తగిన శాస్తి, తగిన రీతిలో మేము తగిన బుద్ధి చెప్పవలసిన వస్తున్నది. కాబట్టి ఇక ముందు నాలుక కొద్దిగా జాగ్రత్తగా నోట్లో పెట్టుకొని నాలుక జాగ్రత్తగా మాట్లాడాలని మనవి చేస్తున్నాం. మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి గారు, నీకు మాత్రం అలాంటి పద్ధతి కాదు, అలాంటి మాటలు మాట్లాడడం పద్ధతి కాదు. ఖబర్దార్, ఖబర్దార్, పాడి కౌశిక్ రెడ్డి ఖబర్దార్.
గౌరవనీయులైన హుస్నాబాద్ ఎమ్మెల్యే మినిస్టర్ గారి పొన్నం ప్రభాకర్ గారి పైన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు చేసినటువంటి నిరూపణ లేనటువంటి అవినీతి ఆరోపణలు చేయడం సరైన విధానం కాదు. ఎందుకంటే ఈ మీ ఏదైతే మీరు ఆరోపణలు చేసినారో ఆ యొక్క కాంట్రాక్ట్ అనేది గత ప్రభుత్వంలోనే మీ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి ఉన్నప్పుడు మాత్రమే అది వచ్చినటువంటి వర్క్ కాబట్టి దానిపైన బిల్లులు కానీ మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ గత ప్రభుత్వంలో మీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు మాత్రమే జరిగినటువంటి కాంట్రాక్ట్ కాబట్టి ఆ కాంట్రాక్టు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి కాంట్రాక్ట్ కాదు. అలాంటి నిరూపణ లేనటువంటి అవినీతి ఆరోపణలు చేయడం పాడి కౌశిక్ రెడ్డి గారికి సరైన పద్ధతి కాదు. ఒక్కసారి గతాన్ని మీరు తలుచుకోండి. మీరు వచ్చింది మా కాంగ్రెస్ పార్టీ భిక్ష మీదనే మీరు మీ మనుగడ అనేది సాగిస్తున్నారు. మీరు హుజురాబాద్లో గెలవడానికి కూడా ముఖ్య కారణం ఏంది? బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు.